రమేష్ ఎక్కడున్నావు?
డార్లింగ్, ఇంట్లో ఉన్నాను. చెప్పు, ఏమైంది అలా డల్గా మాట్లాడుతున్నావు?
అది మనం పెళ్లి చేసుకుందాం రమేష్. ఇంకెన్ని రోజులు ఇలా ఎవరికీ తెలియకుండా మీట్ అవ్వడం?
మా నాన్నను ఒప్పించి చేసుకుంటాను హరిత, కానీ మా నాన్నకి ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు.
లేదు రమేష్, మనం కలుస్తున్నప్పుడల్లా నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటున్నారు. వీళ్ల మధ్య ఏముందో అది ఇది అని. మీ నాన్నకి మన ప్రేమ విషయం ఎవరి ద్వారానో తెలియకముందే మనం పెళ్లి చేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది.
నువ్వు చెప్పింది కూడా నిజమే హరిత. అయితే ఇప్పుడు మనం పెళ్లి చేసుకుందామా?
ఆ, మనం రేపే పెళ్లి చేసుకుందాం. మీ నాన్నకి తెలిసినప్పుడు మనకు పెళ్ళైపోయిందన్న విషయం చెప్తే సరిపోతుంది
సరే డార్లింగ్, నువ్వేం చెప్తే అదే
అని కాల్ కట్ చేశాడు. అంతలోనే హరిత వాళ్ళక్క చంద్రిక, చెల్లి ఏమంటున్నాడు నీ బాయ్ ఫ్రెండ్ రమేష్? ఆ వాడేమంటాడక్కా, నేను ఏం చెప్తే అదే. ఏం చేద్దామనుకుంటున్నావైతే చెప్తా. ఇంతకీ కావేరీ ఎక్కడుంది? అది బయటకు వెళ్ళిందే. ఏ, దానితో ఏమైనా పనుందా? ఆ అవునక్కా, ఇంక రమేష్ని వదిలేయాలి అనుకుంటున్నాను. ఇప్పటికే అతని దగ్గర చాలా డబ్బులు బంగారం తీసుకున్నాను. అసలే వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్. ఇది వాళ్ళ నాన్న వరకు వెళ్లకుండా ఉండాలంటే ఇప్పుడే అతను నన్ను వదిలేసేలా చేయాలి అని హరిత తన ప్లాన్ మొత్తం చంద్రికకి చెప్పింది. చంద్రికకి తన చెల్లి చెప్పిన ప్లాన్ బాగా నచ్చింది. కావేరికి కూడా ఫోన్ చేసి ప్లాన్ గురించి చెప్పింది. అలా మరుసటి రోజు అయ్యింది. అక్క చెల్లి ప్లాన్ ప్రకారమే రమేష్ని గుడి దగ్గరికి రమ్మని చెప్పారు. ఏంటి ఆ రమేష్ గాడు వస్తాడంటావా? ఖచ్చితంగా వస్తాడక్కా, ఈ పాటికి వచ్చే ఉండాలి అని వాళ్లలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే ఒక కారొస్తుంది. అందులో నుంచి దిగుతాడు రమేష్. రమేష్, ఏంటి ఇంత ఆలస్యంగా వచ్చావు? నేను ఆల్రెడీ త్వరగా రమ్మని చెప్పాను కదా.
అదే, మా నాన్న నుంచి తప్పించుకుని వచ్చేసరికి ఈ టైం అయింది.
మీ నాన్నకి ఎలాంటి అనుమానం రాలేదు కదా? మీ నాన్నకి మన విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలియనివ్వకు.
ఎవరికీ తెలీదు, ఆఖరికి మా ఫ్రెండ్స్ కూడా ఈ విషయం తెలీదు. తెలిసినా ఏం కాదులే హరిత, అన్నీ నేను చూసుకుంటాగా.
రమేష్ పదండి, అసలే చాలా సమయమైంది, గుడి కూడా మూసేస్తారు కాసేపుంటే అని వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకెళ్ళింది. అంతలోనే హరిత, అక్కా అక్కా నాకెందుకో కళ్ళు తిరుగుతున్నాయి అని సడన్గా పడిపోయింది. హరిత ఏమైందే? ఇప్పటి వరకు బానే ఉన్నావు కదా, ఇప్పుడు ఇంత సడన్గా ఏమైంది
చంద్రిక గారు పదండి, హాస్పిటల్కి తీసుకెళ్దాం
అని పక్కన ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడ డాక్టర్ హరితని చెక్ చేసింది. డాక్టర్ గారు, ఏమైంది నా చెల్లికి? అలా కళ్ళు తిరిగి ఒక్కసారిగా పడిపోయింది. చంద్రిక, తనకిప్పుడు 3వ నెల.
అంటే తను ఇప్పుడు ప్రెగ్నెంటా? నేను ఇంకా తనని పెళ్లి కూడా చేసుకోలేదు. ప్రెగ్నెంట్ ఎలా అవుతుంది డాక్టర్?
మా రిపోర్ట్స్ ప్రకారం హరిత ప్రెగ్నెంట్ అని తేలింది. కానీ కొంతమంది ప్రెగ్నెంట్ అవ్వకపోయినా అలా రిపోర్ట్స్ పాజిటివ్గా వస్తాయి. ఆ సమయంలో ఒక రోజంతా దగ్గరుండి కొన్ని టెస్టులు చేయాలి. లేకపోతే పేషెంట్ ప్రాణానికే ప్రమాదం.
డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఆ టెస్ట్లు అవి చేయండి.
అవి ఇక్కడ హాస్పిటల్లో చేయకూడదు, పర్సనల్గా చేయాలి. డాక్టర్, ఈ పక్కనే మా ఇల్లుంది, అక్కడికి వెళ్దామా? ఎలాగో ఒక రోజంతా అబ్జర్వేషన్లో ఉండాలన్నారు కదా, మా ఇల్లైతే బెటరేమో కదా.
అవును డాక్టర్.
సరే, ఇక్కడే ఉండండి, నేను ఆ టెస్టుకి కావలసిన పరికరాలన్నీ తెచ్చుకుంటాను అని లోపలికి వెళ్ళి ఒక సూట్ కేసు తెచ్చింది. పదండి వెళ్దాం ఇంకా. అలా వాళ్ళందరూ కలిసి చంద్రిక వాళ్ళింటికి వెళ్లారు. రమేష్, ఈ చైర్లో కూర్చో అని చెప్పింది. రమేష్ చైర్లో కూర్చున్నాడు. అంతే, ఒక్కసారిగా ముగ్గురూ కలిసి అతనిని తాళ్లతో కట్టేశారు.
హరిత, నీకేమైనా పిచ్చి పట్టిందా? లేకపోతే నన్ను ఇలా కట్టేయడమేంటి?
అక్క, నోటికి కూడా ప్లాస్టర్ వెయ్యక్క, లేకపోతే గట్టిగట్టిగా అరుస్తాడు అనగానే నోటికి ప్లాస్టర్ వేస్తుంది చంద్రిక. ఇంకా డాక్టర్ ముసుగులో ఉన్న తన ఫ్రెండ్ కావేరి మాత్రం అతని ఫోన్లో ఉన్న డబ్బులను తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటుంది. కావేరి, అలాగే అతని ఫోటోలు కూడా తీయవే, మార్ఫింగ్ చేద్దాం. ఆల్రెడీ తీశాను, మార్ఫింగ్ కూడా చేశాను ఎప్పుడో అని రమేష్కి ఆ ఫోటోస్ చూపించి బెదిరించి నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసింది.
హరిత, ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకేం కావాలి? ఈ విషయం మా నాన్నకి చెప్తే ఏమవుతుందో తెలుసా? మిమ్మల్ని ఎవరిని బతకనివ్వరు.
అక్క, కట్లు విప్పు, వెళ్ళి వాళ్ళ నాన్నకి ఏం చెప్తాడో నేను చూస్తాను. ఎలాగో మన దగ్గర మార్ఫింగ్ చేసిన ఫోటోలు వీడియోలు ఉన్నాయి. ఎలాగో వీళ్ళ నాన్న బిజినెస్ మ్యాన్. ఈ ఫోటోలను వీడియోలను మనం సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ నాన్న పరువు పోతుంది.
హరిత ప్లీజ్, అలా చేయకు. నీకేం కావాలో చెప్పు.
నేను అడిగినప్పుడల్లా నాకు డబ్బులివ్వాలి, అది క్యాష్ మాత్రమే. ఈ విషయం ఇంకెవరికైనా తెలిస్తే ఫోటోలు సోషల్ మీడియాలో ఉంటాయి, జాగ్రత్త.
సరే హరిత, మీరేం చెప్తే అది చేస్తాను. దయచేసి నా ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో పెట్టద్దు.
సరే సరే, ఇప్పుడు వదిలేస్తున్నాము. ఈ విషయం బయట ఎవరికైనా చెప్పావో తర్వాత చాలా పరిణామాలు ఎదుర్కొంటావు అని అతని కట్లు విప్పి వదిలేసింది. ఏమి హరిత, ఇప్పటికైతే అతని అకౌంట్లో 1,00,000 రూపాయలు తీశాను. ఈసారి మళ్ళీ డబ్బులు అవసరమైనప్పుడు ఇలానే బ్లాక్మెయిల్ చేద్దాం. చాలా రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున హరిత పేపర్ చూసి, అక్కా ఇలారా, పేపర్ చూసావా? అదే నా బాయ్ ఫ్రెండ్ రమేష్ ఉన్నాడు కదా, మనం అడిగే డబ్బులు ఇవ్వలేక సూసైడ్ చేసుకుని చనిపోయాడే. ఆ అవునా? మరీ ఇంత పిరికివాడేంటి అతను? ఇంకా కొన్ని రోజులు వాడుకుందాము అనుకున్నాం. సర్లే, ఎలాగో మనకు ఇంకో పల్లెటూరి పిరికివాడున్నాడు కదా, కొన్ని రోజులు వాణ్ణి కూడా వాడుకుందాం. అవునక్కా, నిన్ను నమ్మి పొలం అమ్మి మరీ డబ్బిచ్చాడంటే వాడెంత పిరికివాడో కదా. మరి అతనికెప్పుడు పెట్టావు ముహూర్తం? అదా రేపే. మరి ప్లాన్ గుర్తుంది కదా?
కానీ ఈసారి కావేరి డాక్టర్ కాదు, లాయర్. వావ్, ఓకే. మరి దానికి చెప్పావా? ఆ చెప్పాను, అది కూడా ఓకే చెప్పింది. అతనికి కావేరి ఇంటి అడ్రస్ పెట్టాను, అక్కడికి రమ్మని చెప్పాను. సరే అక్క. బాగా చదువుకున్న రమేష్ మన దెబ్బకు భయపడి సూసైడ్ చేసుకున్నాడు. ఇంకా ఈ పల్లెటూరు మొద్దు ఏం చేసుకుంటాడో ఏంటో. వాడే మన స్విస్ బ్యాంక్, జాగ్రత్త వాడితో అని వాళ్లల్లో వాళ్ళు అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. మరుసటి రోజు అయ్యింది. అక్క చెల్లెలిద్దరూ కావేరి ఇంటికి వెళ్లారు. ఇంకా అప్పటికి పల్లెటూరి వినోద్ రాలేదు. కావేరి, నీకు గుర్తుంది కదా మన ప్లాన్? ఆ గుర్తుందిలేవే. చిందు, మనకేమైనా కొత్త? ఇవన్నీ మామూలే కదా. ఎంతమందిని ఇలా మార్ఫింగ్ చేసి బ్లాక్మెయిల్ చేయలేదు అని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా బయట నుంచి వినోద్ వింటాడు.
వామ్మో, నా డబ్బులు గుంజడానికి వీళ్ళు ఎంత పన్నాగం పన్నారు. వీళ్ళకి బుద్ధెలా చెప్పాలో నాకు బాగా తెలుసు. ముందు పోలీసులకి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలి
అని వీళ్ళు చేసే మార్ఫింగ్లు బ్లాక్మెయిల్ గురించి చెప్తాడు పోలీసులకి.
ఇక్కడే ఉంటే ఇంకా రాలేదని అనుమానం వస్తుంది. ఎలాగూ పోలీసులకు చెప్పాను కదా, ఎప్పుడైతే నా అకౌంట్లో డబ్బులు వేరే వాళ్ళకి వెళ్తాయో అప్పుడే ఈ లొకేషన్కి రమ్మని
అని తనకేమీ తెలియనట్టు లోపలికి వెళ్తాడు. వినోద్ రా, వచ్చి కూర్చో, తనే మనకు పెళ్లి చేస్తానని చెప్పిన లాయర్ అని ఒక పక్క వినోద్తో మాట్లాడుతూ మరొక పక్క హరితకి కావేరికి సైగలు చేసింది. వినోద్ వెళ్లి కూర్చున్నాడో లేదో వెంటనే వెళ్లి తలుపులు మూసి వినోద్ని తాళ్లతో కట్టేశారు. అరే వినోద్, పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలి అని తెగ మురిసిపోయావు కదా, ఇప్పుడు చేసుకో పెళ్లి.
చంద్రిక, ఏమైంది ఇలా మాట్లాడుతున్నావు? నన్నెందుకు కట్టేశారు?
అక్క, ముందతని ఫోన్ తీసుకో, అలాగే మెడలో ఉన్న ఆ బంగారు చైన్ కూడా తీసుకో అనగానే చంద్రిక ఫోన్ తీసుకుని అందులో ఉన్న అమౌంట్ తన అకౌంట్లోకి వేసుకుంది. అతని మెడలో ఉన్న చైన్ తీసుకుంది. అంతే, బయట ఎవరో తలుపు కొట్టిన శబ్దం. చెల్లి, ఎవరో తలుపు తడుతున్నారు. ఈ వినోద్ని తీసుకుని బెడ్రూంలో ఉండు, నేను కావేరి ఎవరొచ్చారో చూస్తాం అనగానే కుర్చీ లాక్కుంటూ బెడ్రూంకి తీసుకెళ్లింది. చంద్రిక కావేరి వెళ్లి తలుపు తీసి షాక్లో ఉన్నారు. ఏంటి పోలీసులొచ్చారు?
Chandrika, you are under arrest.
నేనేం చేశాను సార్?
నాకు వినోద్ మీరు చేసిన మోసాలన్నీ చెప్పాడు.
అని లోపలికి వెళ్లి వినోద్ని విడిపించి వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. ఏంటే ఇతనేదో పల్లెటూరి మొద్దు అనుకుంటే ఇలా చేశాడు. ఇంక మనం ఇక్కడే చిప్పకూడు తిని బ్రతకాలి. అవునక్కా, ఇలా అవుతుందనుకోలేదు. ఏదో ఒక ప్లాన్ వేద్దాం ఇక్కడి నుంచి బయటపడ్డానికి.
ఇలాంటి వాళ్ళు మీ చుట్టూ మా చుట్టూ కూడా ఉండే ఉంటారు. అయితే ఇలా మోసం చేసే వాళ్ళకి తగిన శిక్ష ఏం వేద్దామో మీరే చెప్పండి.